Hello friends, welcome back to my new vlogs. So అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నాను. So day in my village అన్నమాట. తండాలో ఊర్లో మేము ఎలా ఉంటామనేది ఈ వీడియో అయితే ఫుల్ వీడియోలో ఉండబోతుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మా పెద్దనాన్న అయితే రీసెంట్గా ఇల్లంతా కొంచెం లోపల మాడిఫై చేయించామంటే చూస్తూ ఉన్నాను.
కానీ నాన్నకాయ రాంది
काय मेले कोणते होते?
కూర ఏం వండక ముందే రొట్టెలు రెడీ చేసింది. మా వదిన ఎట్లా రొట్టెలు చేస్తుందో చూపిస్తా మీకు. అప్కర్దాం మక్క రొట్టెలు. ఇది కిచెన్ మా పెద్ద నాన్న వాళ్ళది. ఏం పెట్టిందో గిన్నెలో చూపిస్తా. అబ్బో అన్నంలో చీమలు అవుతున్నాయి.
కిడే है भाई भगवान धान रांधून
ఇది చిన్న కిచెన్. మా కోడలి పిల్ల ఇక రొట్టె ఇట్లా పెట్టింది.
हा ये దగ్గర
ఇదిగో ఇట్లా చేస్తే గ్లాస్తోనే వేడి వేడి రొట్టె అయిపోయింది. ఫాస్ట్ ఊపిరి పడింది. చూసి ఎంత పలచగా చేసింది ఇక రొట్టె. ఈ రొట్టె చూడు, వేడి వేడి రొట్టెలు రెడీ అయిపోయింది.
మధ్యాహ్నం
మన బలానకుని
కుకనच केले
మా పెద్దనాన్న కోడలు రొట్టెలు ప్రిపేర్ చేసింది. ఎక్కువ మేము రొట్టెలు మక్క రొట్టెలే తింటాం, జొన్న రొట్టెలు కొంచెం తక్కువనే. మా సైడ్ మక్క రొట్టెలు ఎక్కువ తింటాం. అయితే నెయ్యి తయారు చేసిందట, పిలుచుడు మర్చిపోయింది అని చెప్తుంది కదా. నెయ్యి కదా
పాపే మా దస్సకు ఫ్రిడ్జ్ మా హెటర్ వడి కాడ్సింది దూ దూ టిఫిన్ हाँ నా టిఫిన్ కాడ్ అదా కాడ్
కదా టిఫిన్ గా టిఫిన్ కాడకొచ్చింది. నెయ్యి ప్రిపేర్ చేసిందంట, నా వీడియో చూసుకొని చేసిందంట.
ఇప్పుడు కాడు చుమ్మ పడ దశకు ప్యూర్ గా అబ్బే అబ్బత్తు ఫస్ట్
ఇంతేనా ఫస్ట్ అంట. మొన్ననే మొన్ననే బర్రె అయింది, కొంచెమే ఉంది నెయ్యి. ఫస్ట్ ఇప్పుడే ప్రిపేర్ చేసిందంట.
అబ్బత్తు ఫస్ట్ ఫస్ట్ పదిహేను
అందరు చూడు, అందరు నాకు చూపి నాకు చూపి నాకు చూపి చూడు.
పదిహేను రోజులు
ఈ పదిహేను రోజులు ఏంది రొట్టె వేసేస్తుంది. వేడి వేడి రొట్టె అయిపోతుంది. ఇంకా రొట్టె ఉన్నప్పుడు ఏం చేయాలి, వేడి వేడిగా కొత్త ఆవకాయతో పెట్టి మనం కూడా తినేసేయాలి. వేడి వేడి రొట్టె చేస్తూనే ఉంది. మా వదిన తినమని చెప్పకముందే మనం లపలప లాగిచ్చేద్దాం.
खालेను బాయ్ కాయ హమ్ కాయ బాయ్ కాయ బాయ్
అది కథ ఎట్లుంటుంది. కొత్త ఆవకాయ వేడి వేడి రొట్టె టేస్ట్ సూపర్ అయిపోయింది. స్నాక్స్ ఇంతే. ఇంకా చూపిస్తాను మీకు. ఇదిగో ఇట్లా చేతిలో పట్టుకొని తినేచ్చేస్తాయి. ఇక వదిన ఆవకాయలు ఇగో లవంగాలు కూడా వేసింది. ఒక్కొక్కరు వేస్తే ఒక్కొక్కరు వేయరు అట్లా స్పైసీ స్పైసీగా ఉండడానికి, మసాలా టేస్ట్ రావడానికి. సూపర్.
घाले तो घाले ना बाई
వద్దు, ఎట్లా తింటే టేస్ట్.
भिया खा खायची
ఎండలు అయితే దేవుడా
काय तर छो करे.
చచ్చిపోతున్నాం ఎండలకి. ఇగో ఇట్లా మొత్తం అప్లై చేసుకుంటున్నా ఆవకాయ. ఇట్లా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత తర్వాత నెక్స్ట్ ఇగో మొత్తం ఇట్లా ఫోల్డ్ చేసేసుకోవాలి చపాతి. చూసిర్రు కదా, ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇట్లా తినుకుంటూ వెళ్ళాలి. ఇట్లా ఎవరైనా తింటారో కామెంట్ చేయండి.
అండ్ ఇదిగో మళ్ళీ లక్కీని చూపించలేదంటారు కదా, లక్కీ అయితే ఇగో కూర్చొని టీవీ చూస్తూ ఉంది, రిలాక్స్ అవుతూ ఉంటుంది. సో మొత్తానికైతే నేనైతే ఇగో నేను మా అక్క మా ఆయన మేమందరం కూడా బయటికి వెళ్దాం అనుకుంటున్నాము. నాలాంటి పేరెంట్స్కి అయితే ఇంకా ఇంటికి పుట్టింటికి వెళ్ళినప్పుడు అయితే కొంచెంగా టైం దొరుకుతుంది, అందుకనే ఆ టైంలో అయితే నేను ఇలా యూటిలైజ్ చేసుకుంటాను.
షాపింగ్కి వెళ్తున్నాం నేను, మా అక్క, మా ఆయన, మా మరిది, మా బావ అందరం వెళ్తున్నాం.
బావా
ఇంకా
నిన్న ఎల్లమ్మ అయిపోయింది, ఇవాళ వచ్చేసి షాపింగ్. రేపు పోషమ్మనా?
ఏముందో
ఆ రేపు వేరే ప్రోగ్రామ్ ఉంది, అది రేపు దాంట్లో కలుద్దాం.
వెనక ముందు తినుడు తినుడు
కానీ
అన్ని తినుడు, అన్ని కవర్ చేసుకొని అయిపోతే ఇంటికి
ఊకే తినుడు ఓడలే ఇంకా.
అంగడి బొట్టిని పుట్టి కొంతి
వెళ్ళిపోతే మళ్ళీ మారదేకంగా కంప్లీషన్ అయిపోయింది.
ఇట్లాంటి పనే చేయొద్దంటాను.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా నేను మా అక్క మేమందరం కలిసి కూడా ఇంకా మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఊరు నుంచి సో రుద్రంకి వెళ్తున్నాము. రుద్రంగి దగ్గర ఒక సెవెన్ ఎయిట్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఎప్పుడు వెళ్ళినా కానీ ఇంకా మాకు అట్లా వెళ్ళడం అలవాటు, షాపింగ్ కానీ ఇలా మొత్తానికి బయట తిరగడం కొంచెం చెప్పాను కదా, నాలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి అయితే ఇంకా పుట్టింటికి వెళ్తేనే కొంచెం టైం దొరుకుతుంది. అది అందరం అయితే వెళ్తున్నాం ఇంకా. సో చెల్లె అయితే రాలేదు, చెల్లెకి చిన్న బాబు ఉన్నాడు కదా అని చెప్పేసి తనైతే రాలేదు. ఇక్కడ పొలాలు చూడండి, సో పొలాలు వర్షం పడడం కోసం వెయిటింగ్ అన్నమాట. దుక్కి దున్ని మొత్తం రెడీ చేసుకున్నారు. సో సన్సెట్ అవుతా ఉంది. నిజంగా ఎండలు అయితే చాలా టూ మచ్గా ఉన్నాయి. అవసరం ఉంటే కానీ బయటికి వెళ్ళకండి, వామ్మో ఎండలు అయితే మామూలుగా లేవు అసలు.
వచ్చినాం రుద్రంకి వచ్చినప్పుడు ఏదో టీ స్టాల్ కొత్తగా అయిందంట.
హెయిర్ స్టైల్
ఇప్పి ఇంకా మా చిన్న నాన్న ఫస్ట్ వెళ్ళగానే చెప్పిండు అనమాట, కొత్తగా టీ స్టాల్ ఒకటి అయింది, ఎంట్రీ కాగానే ఫస్ట్ వెళ్ళి టీ తాగి రిలాక్స్ అవ్వండి, దాని తర్వాత మీ పనులు చేసుకోండి అని చెప్పేసి ఇగో ఈ టీ స్టాల్ పంపించారు.
ఎంట్రీ కాగానే తాగండి.
చూపిస్తాను ఒకసారి స్టాల్ మొత్తము బయట నుంచి. బట్ మేమైతే ఇక్కడ కూర్చున్నాం.
ఇది
ఇగో టైర్లకు మంచిగా ఇట్లా థ్రెడ్ వేసి రేకుల కింద అయితే వేడిగా ఉంటుంది అని చెప్పేసి మేము ఇక్కడ కూర్చున్నాం టీ కోసం.
ఇది కొంచెం బాగుందని చెప్పేసి
బాగుంటుంది. ఇగో టీ తీసుకొస్తారు. అది వేడిగా ఉంటుంది కదా, ఇది కొంచెం ఫ్రీ అంత చల్లగా ఉంటుందని మా ఆయన సర్వీస్ చేస్తుండు, టీ సర్వీస్.
చల్లగా ఉన్నది.
ఇది టైర్స్.
ఇది కొంచెం భయపడ్డా.
దాన్ని ఎట్లా అల్లిరు చూసిన తాడేసి హోల్స్.
కొంచెం వెళ్ళినట్టేనే
మన టైర్లు వట్టే పడి ఉన్నాయి గెస్ట్ హౌస్ కూడా ఇట్లా పెట్టేయాలి నిజంగా. ఇది మంచి ఆలోచన ఉంది, మస్తు టైర్ అయిపోయింది.
బాబు తారు చదువుతాను కాదు.
కానీ బాగుంది టీ మాత్రం బాగుంది.
అట్లనే చెప్పినా అట్లా చెప్తేనే మారుతూ మాట్లాడుతుంది అంటే నువ్వు మాట్లాడుకుంటున్నావు, నేను ఎందుకు మాట్లాడు?
చాయ్ తాగడానికి వచ్చినాం మానాల నుంచి.
నా
అండ్ ఇగో షాప్ లోకి వచ్చింది, ఇక షాపింగ్ చేస్తా ఉన్నాం. ఇది
స్టిక్ స్టిక్ శారీస్
రెండు బిల్ వేస్తారు జాగ్రత్తగా కాదు ఆ చీరలు వేరే గది ఇక్కడ ఆల్రెడీ ఇచ్చింది ఉన్నది. అరే మామీ కేవడి పడేసింది కేవడి కావచ్చు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటాయి ఇవి. ఇత్తట్లో కొనాలి పట్టులో అంటే ఎంత తెలుసా? ఫైవ్ థౌసండ్ వరకు ఉన్నాయి.
ఇక్కట్లో
ఆహా, అది పట్టులో కొనాలి.
ఇప్పుడు
బ్యాగ్ చూసి చూసి బ్లౌజ్ అయితే ఇప్పుడు చూడు నా ఎల్లో చీర చూడు. లాస్ట్ షారికి మా చెల్లిని వెతుకుతుంది వెతుక్కుంటుంది. అది కొంచెం డిఫరెంట్ ఉంది, పట్టుకోరా. లోపల స్టోర్ రూమ్ తీసుకురమ్మను శారీస్ ఏమైనా ఉంటే. గోచి గోచి చీరలు కట్టుకుంటారా? ఇక్కడ నేనే వీడియో తీస్తున్న చెల్లిది. బాగా స్టెప్ ఉందా?
పొద్దున్నే ఇగో బ్రష్ చేసుకున్నారు. సో ఇద్దరు కూడా ఇక తమ్ముడు అన్న ఇద్దరు కూర్చున్నారు, సడకులు ఇద్దరు. ఇంకా మొత్తం ఇగో తాటికల్లు, చీ తాటికల్లు కాదు, ఈతకల్లు బ్రష్ చేసుకున్న ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్ ఈతకల్లు. టేస్ట్ బాగుంది అయ్యేలా. డైలీ నిన్న ఒకటి ఇవాళ డైలీ ఇక ఊర్లో ఫ్రెష్ దొరుకుతుందని.
తాగడానికి పుట్టినీళ్ళు, తాగడానికి పుట్టినీళ్ళు
తాగడానికంటే ఈ ఈతకల్లు మంచిది కదా బాపు.
తాగడానికి
నువ్వు తాగి చెప్పు ఎట్లుందో.
అందరూ
అది
అందరు తాగచ్చా? బాగుందా అయ్యేలా? నేను నేను ఎక్కువ తాగను, వన్ గ్లాస్ నిన్న ఒక గ్లాస్ కూడా తాగలేదు నేను.
లాగా.
లక్కీ తాగిపిద్దామా?
బాగుంది. గ్లాస్ దాటేవాడు చూస్తాడేం రా.
లక్కీ తాగుతాను లక్కమ్మా. ఓయ్ లక్కువా, ఈత కళ్ళు తాగుతావా? ఈత కళ్ళు తాగుతావా? లక్కి తల్లి, లక్కు తల్లి. ఎండకు పడుకుంది లక్కీ, మంచిగా కొంచెం రిలాక్స్ అవుతూ ఉంది ఎండకు పడుకొని. ఇది బయట నుంచి వ్యూ అమ్మ వాళ్ళ ఇంటి ముంగట. ఇదిగోండి అమ్మ ఇక్కడ అన్ని ఇగో బీరకాయ తీగలు పెట్టిందండి, బీరకాయలు కాస్తున్నాయి. చెల్లేస్తుంది, చెంబెడులు చాయ్ నింపుకొని ఒక బ్రెడ్ ప్యాకెట్ పట్టుకొని వస్తుంది. ఇక చాయ్ ఏది వెళ్ళాలి, సరిపోతుందా? లక్కీకి ఈత కళ్ళు తాగు. ఒక గ్లాస్ తాగేసింది ఆల్రెడీ, ఈ సెకండ్ గ్లాస్.
పొయ్యమంటే పొయ్యం మేము, గ్లాస్ పోస్తాం.
తర్వాత ఇక నీకు పోస్తే అడుగు.
అటు
చాలా
ఏమైంది, బాగాలేదా చిన్ను?
అక్క ఒక గిలాస్ తాగింది.
నీ ముఖం తాగిన పుల్ల ఉందా నీకు?
అరే मैं पीढ़ी को नहीं ने ये लाड़ करा दू ज्यादा कर रही थी मज्जा से अड़ी मज्जा से करे
బాగుంది కొంచెం.
అందరికి నచ్చింది, నీకు నచ్చలేదా?
ఇంకొంచెం తాగు.
ఇది తాగితే పది రూపాయలు ఇస్తా.
ఇది తాగేస్తే పది రూపాయలు ఇస్తా.
చాలు ఇక ఒక గ్లాస్.
నువ్వు తాగకపోతే ఐదు రూపాయలు ఇస్తారా?
నేను ఇస్తా,
లక్కీ ఒక గ్లాస్ తాగేసింది, ఇంట్రెస్ట్ చేస్తలేదు.
నేను నేను ఇస్తా, నేను ఇస్తా తీసి డబ్బులు. ఒక లోటు ఇస్తా, లోటు లోటు
అద్దా తాగదట తాగదట ఇక
బోర్ కొట్టేసింది.
చాలు ఇక ఒక గ్లాస్.
ఒక గ్లాస్ తాగింది.
ఏ పెళ్ళి అక్క పిల్లి గిలాస్
యో మంచిగా దుంకొచ్చు, డాన్స్ వస్తాయి చల్లగా.
కల్లాగా డ్యాన్స్ వస్తారు డాడీ చెప్తుండవు.
ఫోటో తీసుకుని తాకు తాకు తాకు
ఇక అందరు కూర్చొని ఇక మొత్తం ఈత కళ్ళు ఫ్రెష్. ఎట్లుంది వెళ్ళాలి, బాగుందా? నీర లెక్కుంది మొత్తం. మా అమ్మ చెప్పాలి. చాడి సూపర్ సైడ్.
సూపర్ స బేటా నీరా
ఎందుకురా దానికి గ్లాస్ తాగుతారా ఎవరైనా?
మంచిగా ఉంది, సూపర్ నీరా.
తాగు తాగు.
మూతి పెట్టిన ముగ్గురం.
తాగవా?
తిన్ను తిన్ను తిన్ను
ఒకటే చెట్టుదంట కానీ టేస్ట్ బాగుంది, మంచిగా ఉంది. అందరు తాగుతారు. లక్కీ అమ్మ కూడా ఒక గ్లాస్
నీకు
చెప్పండి ఎట్లుంది
తాగేసి కూర్చుంది. ఇక్కడ తాగుతారు మా ఆయన మా మరిది ఇద్దరు. తాగినవరా అనిల్గా? ఏదిరా గ్లాసు నీది?
అనే అరే అరే నేను
రెడీ అయిపోయిందా?
అయిపోయింది.
కోడి కూర రెడీ, చికెన్ రెడీ కోసేసిర్రు. చికెన్ కూర ఎవరు ధీరజ్ వండుతుండ కదా? హాట్ అది, అది హాట్ కాదు,
అటు కాదు అది.
అది హాట్ కాదు.
అది బుక్క, అది బుక్క.
బుక్క అంటే లివర్ కాదు.
హాట్ ఇది.
లంచ్ కావచ్చురా, ఊపిరితిత్తులు లంచ్.
హార్ట్ మమ్మీ చూస్తుంటే అర్థమవుతుంది హార్ట్ అని.
సరే హార్ట్ హార్ట్ జాతర.
ఇగో ఇలా హార్ట్ ఉంది.
అండ్ చికెన్ కాంబినేషన్గా అయితే పూరి ప్రిపరేషన్ చేస్తున్నా. మంచిగా కూర్చొని.
అంకుల్ లేడా బజీరన్న అంకుల్?
ధీరన్న అంకుల్ అంటారా ఏమంటే ధీరన్న అట. ధీరజ్ పూరీలు షాప్ పెట్టిండట. ధీరజ్ అన్న పూరీలు థర్టీ రూపీస్.
మళ్ళీ దియాదు నువ్వు కూర్చున్నా కదా బండి.
Today special chicken and puri. Chicken combination ఉన్న పూరి చాలా బాగుంటుంది కదా.
చెప్పు ఏమని చెప్తా మరి మాకు వంకలు పెడతావు కదా చెప్పు.
ఏ మమ్మీ మంచిగా చెప్తారా? మంచిగా ఏమి అలవాటు అయిపోయింది కానీ
అండ్ ఫ్రెండ్స్ ఇగో చికెన్ లో కాంబినేషన్ అయితే ఇగో పూరి చేస్తున్నా. నేను మా చెల్లె పూరి చేస్తున్నా. ఇందాక చూపించిన కదా చికెన్. రోజు నాన్ వెజ్ ఉంది అనుకోండి బేసిక్ గా. ఇలా కొంచెం చికెన్ లో పూరీలు చేసుకొని తింటూ ఉన్నాం. ఇలా అరు బయట పొయ్యి వేసుకొని తింటూ ఉంటూ చేస్తా ఉంటా. ఎంత బాగా అనిపిస్తుంది కదా, ఎప్పుడు చూపిస్తూనే ఉంటది మీకైతే. మేము ఇట్లా పూరీలు చేసుకుంటూ తింటూ ఊర్లోకి వచ్చినప్పుడు మంచి నేచర్ని మంచి అన్ని చిల్ అవుతా ఉంటాం అంతే. మళ్ళీ యాజ్ it is ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరి బతుకులు వాళ్ళు యాజ్ it is ఆ నాలుగు గోడల మధ్యలో.
అన్నం తిని తిని మళ్ళీ తాగేసి అన్నం తిని సాయంత్రం మరి మధ్యాహ్నం ఇంకో ఇంకో గంటకి వేస్తాం, సరేనా?
దాని దగ్గర వస్తుంది
దగ్గర కేరోనే పాపాని धीरे दोई बाला డైరే రుద్రంగియ छोराले पनि पुंजरो छोरान मुंडो कत्ते दिगारो
ఆగ్రా
ఎక్కువైంది. తింటూ ఉన్నాం చికెన్ కర్రీ, వంకాయ కర్రీ, పూరి ఉంటుంది.
ఊర్ర ఊర్ర కేకే బీపీ దిగా सेन लासेन बीपी रहो बेटा एक रन एक नरो तो वही घरे अंडरस्टैंड है।
మర్చిపోవు.
వచ్చింది మేము పురుగు వచ్చింది.
डॉक्टर डॉक्टर दिया कथा मैंने वही गिलाओ कार में तन बीपी छेती निर्माण लाते।
పురుగు పురుగు ఇగో, ఇగో, ఇగో.